పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన ఘనత వైసీపీకే దక్కిందని అన్నమయ్య జిల్లా TDP parliament incharge Jaganmohan Raju ఆరోపించారు. విద్యుత్ ఛార్జీలపై వైసీపీ నిరసనలు చేయడాన్ని జగన్మోహన్ రాజు తప్పుపట్టారు. విద్యుత్ ఛార్జీలు ఎలా తగ్గించాలో టీడీపీ ప్రభుత్వం చూస్తుందని చూసుకుంటుందన్నారు. అలాగే ఒక్కసారి కూడా రాజంపేట ప్రజల సమస్యలు పట్టించుకుని ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పోలవరాన్ని నిర్లక్ష్యం చేసి పరోక్ష విద్యుత్ లోటుకు జగన్ ప్రత్యక్ష కారణమన్నారు. ప్రజలకు తప్పుదోవ పట్టించవద్దని, టీడీపీ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారని తెలిపారు.
గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాలు మాత్రం కొన్ని వెంటాడుతూనే ఉన్నాయి. అక్కడ ఏం పాపం చేశాడు అంటే కనుక ఇవాళ విద్యుత్ ఛార్జీలు పెంచేటటువంటి నిర్ణయం గత ప్రభుత్వంలోనే తీసుకున్నారు. తీసుకొని ఇవాళ విధి లేక విధి లేక ఎక్కడైనా పెంచేస్తారేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి తప్పును సరిదిద్దుకో అక్కడ చేసినటువంటి తప్పును తెలుగుదేశం ప్రభుత్వం మీద రుద్దేదానికి ఇంకా వేరే సమస్యలేమీ లేక ఇంతవరకు పెంచకపోయినా ఇంతవరకు పెంచకపోయినా ఇవాళ ధర్నా చేసేటటువంటి పరిస్థితి. మీరు కనుక గమనిస్తే కనీసం ప్రజల కోసం వచ్చినటువంటి ఎమ్మెల్యే ఎంపీ గారు ధర్నా కోసం కనీసం నడవలేక గుర్రాలను తెప్పించుకున్నారు. అంత రాజవైభోగాలన్నీ కూడా అనుభవించేటటువంటి స్థాయికి ఇవాళ మనం రాజంపేట పట్టణంలో చూస్తున్నాం.